మధ్య మధ్య భారతంలో ఇటు మావోయిస్టులపై జరుగుతున్న మారణకాండకు సంబంధించి ఇటు ప్రజా సంఘాలు, ఇటు పౌర హక్కుల సంఘాలు ఒక పెద్ద ఎత్తున అంత శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వంతో ఒక కమిటీని ఏర్పడడం జరిగింది. దానికి సంబంధించి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ ఏంటి ఇటు మావోయిస్టులపై ఇటు మారణకాండ జరుగుతుంది, ఎట్లా చూడొచ్చు దాన్ని అసలు?
మధ్య భారతదేశంలో ముఖ్యంగా ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దాడి, మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల కాలంలో భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించిన కాలంలో వాళ్లకు కావలసిన కనీస హక్కుల కోసం బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి కొన్ని హక్కులను సాధించుకున్నారు. ముఖ్యంగా రాజ్యాంగ రచన సమయంలో ఆదివాసుల హక్కుల కోసం షెడ్యూల్ ఐదును ఆరును పొందుపరిచారు. షెడ్యూల్ ఐదు ఏం చెప్తుందంటే, ఆదివాసీల ప్రాంతంలో ఏదైనా ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం చేయాలి, కనీసం రోడ్డు వేయాలన్నా ఆ గ్రామ పంచాయతీ తీర్మానం కావాలి. కానీ ఇవాళ మధ్య భారతంలో రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉల్లంఘిస్తూ ఇవాళ లక్షలాది మంది సైనికులను అక్కడ క్యాంపులను ఏర్పాటు చేసి అమాయక ప్రజలను, వ్యవసాయం చేసుకున్న అమాయకులను, ఇప్ప పువ్వు ఏరుకుంటున్న అమాయకులను చంపుతూ ఎన్కౌంటర్ పేర ప్రజలను చిత్రహింసలకు గురి చేస్తున్న విషయాన్ని మనం రోజు పత్రికల ద్వారా చూస్తున్నాం. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి నేటి పాలకులు ఇవాళ బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు, ఈ రాజ్యాంగాన్ని రక్షిస్తానని చెప్పి. కాబట్టి భారతదేశ ప్రజల మీదనే యుద్ధాన్ని ప్రకటించి ఆదివాసులను చంపుతున్నటువంటి తీరును మనం అందరము ఖండించవలసిన అవసరం ఈ దేశ ప్రజల మీద, ముఖ్యంగా మేధావుల మీద, ప్రజాస్వామికవాదుల మీద ఉందని చెప్పి భారత్ బచావో కోరుకుంటున్నది. కాబట్టి ఇవాళ మావోయిస్టు పార్టీ శాంతి చర్చలకు అంగీకరిస్తూ విడుదల చేసినటువంటి లేఖను మనం అందరము ఆహ్వానించవలసిందే. వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే, ఇవాళ ఒక ప్రశాంత వాతావరణం ఏర్పడినట్లయితే ఈ కాల్పుల విరమణకు మేము అంగీకరిస్తామని చెప్పి చెప్తుంది. కాబట్టి దేశ రక్షణ కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు మావోయిస్టు పార్టీ ఇచ్చినటువంటి ఆ లేఖను ఆధారంగా చేసుకొని చర్చలకు సిద్ధమై ఒక ప్రశాంత వాతావరణం కల్పించి, ముఖ్యంగా ఆదివాసుల జీవనం, ముఖ్యంగా ఆదివాసులు ఈ దేశ సంపద, ఆదివాసులు ఈ దేశానికి మూల పురుషులు. ఆదివాసులు ఇవాళ ఒక చెట్టును కొట్టివేయాలంటే మనం ఎన్నో నిబంధనలు పాటించాలి. కానీ ఇవాళ లక్షలాది ఎకరాల అడవిని ధ్వంసం చేస్తూ ఆ అడవిలో ఉన్నటువంటి కనీస సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తూ ఇవాళ ఆదివాసులను జీవనాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండించాల్సింది. భారత్ బచావో ఇది తీవ్రంగా ఖండిస్తూ ఈ చర్చల ప్రతిపాదనకు వస్తున్నటువంటి అంశాన్ని ముందుకు కొనసాగించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.